అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలోనే చాలామంది ప్రముఖులు అనారోగ్య సమస్యలతోటి, అదేవిధంగా అకారణంగా గుండెపోటుతో కూడా చాలామంది చనిపోతున్నారు. ఇదంతా కూడాను ప్రజల్ని షాక్ గురి చేస్తుంది. ఇప్పుడు దాకా నిన్నటిదాకా ఆయన చూసాం మేము, ఇప్పుడే ఆయన ఆయనతో మాట్లాడాం, ఇదేంటి ఇంత సడన్గా చనిపోవడం ఏంటని చెప్పి చాలామంది చెబుతూ ఉంటారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే టీడీపీలోని ఒక తీవ్రమైన విషాదం నెలకొంది. టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచిన ఒక ప్రముఖ వ్యక్తి, ఆయన పేరు పిడతల రామారెడ్డి, టీడీపీ మాజీ ఎమ్మెల్యే. ఆయన టీడీపీలోని ఎలలేని సేవలు చేశారు. అంతేకాకుండా టీడీపీని నమ్ముకుంటూ ఇప్పుడు దాకా టీడీపీకే సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎప్పుడు కూడా వేరే పార్టీకి మద్దతు ఇవ్వడం కానీ, లేదా టీడీపీ మీద వ్యతిరేకంగా ఆరోపణలు చేయడం కానీ ఇటువంటి ఏమీ లేవు. ఆయన గిద్దలూరు నియోజకవర్గం నుంచి, ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని మొట్టమొదటిసారిగా అయితే ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారన్నమాట. అప్పటి నుంచి కూడా ఆయన టీడీపీకి సేవలు చేసుకుంటూ వచ్చారు తప్ప ఏ రోజు కూడా వెనుదిరగలేదు. అయితే రీసెంట్లీగా కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా ఆయన ఈ రోజైతే మృతి చెందడం జరిగింది. అయితే ఆయన అకాల మరణంకి అందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సమయం చూసి వెళ్ళి వాళ్ళని కూడా సానుభూతి పరిచి యోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. లోకేష్ గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా, అదేవిధంగా కూటమి పెద్దలు అందరూ కూడా వాళ్ళ యొక్క కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నారు అన్నమాట. ఎందుకంటే టీడీపీలోని అంత మంచి సేవలు చేసి ఈ అకాల మరణం చెందిన ఈ రామారెడ్డి గారికి అయితే నివాళులు అర్పిస్తున్నారు అందరూ కూడా. మరి ఈ రకంగా అయితే టీడీపీలో ఈరోజు తీవ్ర విషాదం అయితే నెలకొంది. ఇంకా ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటాను. దయచేసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇది చాలా మందికి షేర్ చేస్తానని కోరుకుంటున్నాను. Thank for watching friends.